హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో టమాటా చారుని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. tomato చారుని చేయడానికి పండుగ ఉన్న ఒక మూడు టమాటాలను తీసుకుంటున్నాను. ఈ tomato చారుకి బెంగళూరు టమాటోస్ కాకుండా లోకల్ టమాటోస్ అయితే చారుకి చాలా బాగుంటాయి. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. వీటిని కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, ఇలా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండు మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు టమాటాలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా చల్ల నీళ్ళను పోసుకొని చల్లార్చుకోవాలి. టమాటాలు చల్లారిన తర్వాత ఇలా చేత్తో కానీ లేదా స్మాషర్తో కానీ టమాటాలో ఉన్న రసం అంతా తీసి ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు తాలింపును వేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలని వేసుకోవాలి. ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయలని, ఒక నాలుగైదు ఎల్లిపాయలని దంచి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వడగట్టుకున్న టమాటా చారుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ ఇందులో కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. అలాగే ఒక స్పూన్ కారంని వేసుకొని ఒక పది నిమిషాలు చారుని మరిగించుకోవాలి. ఇలా చారు మసులుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని, పావు స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ టమాటా చారుని మంచిగా మరిగించుకుంటే రెండు రోజుల వరకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఈ tomato చారుని వేడివేడిగా అన్నంలో కానీ ఇడ్లీలతో కానీ తీసుకున్న చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా క్విక్గా టమాటా చారుని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.